పొద్దున్న నేనే ఊడవటానికి వచ్చా. అయినా ఈ రూమ్లోకి నేను తప్ప ఇంకెవరొస్తారు? మొన్న నువ్వే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడే మర్చిపోయావేమో.
ఛా!
If you don't mind you can use mine.
No, it's okay.
Here.
నేను ఏది పడితే అది వాడను.
లేదు, ఇది మంచి product. This is Vasu natural facial beauty oil.
Try చేయి, ఇది hundred percent natural. Hyper pigmentation, age spots, wrinkles and బ్లెమిషెస్ని కూడా ఓవర్కమ్ చేస్తుంది.
Thank you and I'm sorry.
దేనికి?
మమ్మీ ఉన్నారని నీ ముందు కొంచెం కోల్డ్గా బిహేవ్ చేసా.
I can understand. ఇంటి రిమోట్ ఆంటీ చేతిలో ఉందన్నమాట.
మ్మ్.
ఆంటీకి ఎందుకు నేనంటే అంత కోపం అర్థం కావట్లేదు.
నాకు తెలుసు రీజన్ ఏంటో.
ఏంటి?
అమ్మకి అన్నయ్య అంటే ప్రాణం. ఇతరులైనా తన కొడుక్కి తనంటేనే ఎక్కువ ఇష్టం ఉండాలనుకుంటుంది. కానీ మా అన్నయ్య నువ్వు తనంత ఇష్టం అని చెప్పేసరికి.
Jones Jones
actually నిన్ను మా అన్న స్క్రీన్ సేవర్లో చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు. Thank you.
Happy birthday రా.
Nice Jones.
Thank you.
Aunty మీరు ఇక్కడ రండి.
Cake cut చేయి.
రండి, కేక్ కట్ చేద్దాం.
Happy
Happy birthday
Happy birthday
birthday to
to
to you,
you, happy
you.
happy birthday to you.
birthday to you.
Happy birthday నాన్న.
Thanks అమ్మా.
ఎవ్రీ ఇయర్ ఇలానే సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషంగా ఉంచు నాన్న. ఒక్కటి మటుకు గుర్తుపెట్టుకో, ఎంతమంది వచ్చినా నీకోసం ముందుండేది ఈ అమ్మే.
Same dialogue. ఆ సంతోషం ఉండే పార్ట్, not that ముందుండే పార్ట్. ఏ కొడుకైనా ఏదైనా జరిగితే ఖచ్చితంగా ముందుండేది అమ్మే. అది మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది. You're the best mom. Jones, నీ లైఫ్లోకి నేను కాకపోతే వేరే అమ్మాయి అయినా వస్తుంది, కానీ ఎప్పుడు ఉండేది అమ్మే. అండ్ ఇప్పుడు కూడా మీ ఇంట్లో నేను ఎవరికి నచ్చినా నాకు అనవసరం, మీ అమ్మకి నచ్చితే చాలు. సారీ తాతయ్య, ఇది నిజం. ఎందుకంటే I value your mom's decision. ఇంకా మీ ఇష్టం ఆంటీ. యాక్చువల్లీ మిమ్మల్ని అత్తమ్మ అని పిలవచ్చా? ఎందుకంటే అత్తమ్మలో అమ్ముంది కదా. తాతయ్య చుప్. మీరేం అనుకోకపోతే మీ కాళ్ళ మీద పడచ్చా?
ఏ
అంటే ఎంట్రీలో మిస్ అయ్యాను.
అయ్యో వద్దమ్మా, ముందు అందరం తిందాం పదండి.
పద.
పదండి.
ఇంకా నేను వెళ్తానండి.
అయ్యో అప్పుడేనా? కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదమ్మా.
ఆ, వెళ్ళాలి. బాయ్ సెన్యోరీటా.
బాయ్.
తెస్తానులే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
<laughs>
బాయ్ అంకిల్.
జాగ్రత్త వెళ్ళమ్మా.
Bye aunty.
అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా. అన్నట్టు గోల్డీ, ఆంటీ కాదమ్మా, అత్తమ్మా అని పిలు.
హా? ఓకే అత్తమ్మ.
ఫైనల్లీ మొత్తానికి మా అమ్మకి భలే నచ్చావు గోల్డీ. ఎంత భయపడ్డానో తెలుసా, బట్ లక్కీగా భలే నచ్చావు.
కానీ నాకు ఒకటి అర్థమైంది జోన్స్.
ఆ, ఏంటి?
కొడుకు విషయంలో అమ్మ ఈగో హర్ట్ అవనంత వరకు మనం వాళ్ళకి నచ్చుతాం.
హ్మ్.
ఎందుకంటే ప్రతి అమ్మకి తన కొడుకుని తనకంటే ఇంకెవరు ఎక్కువగా ప్రేమించకూడదని ఉంటుంది. Your mom loves you a lot.
పద.